కురువ నాగరాజ్ గౌడ్ ఆధార్ కార్డ్ తెలంగాణలో ఉంటే ఆంధ్రాలో రేషన్ కార్డు మంజూరైంది. కర్నూలు జిల్లా అదోని పట్టణంలో జైభీం ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్కి మాదాసి కురువ, మదారి కురువ ఎస్సీ సర్టిఫికెట్లపై మెమరాండం జరిగింది. జైభీం అధ్యక్షుడు సురేష్ కుమార్ మాట్లాడుతూ అదోనిలోని నాగరాజ్ గౌడ్ అనే వ్యక్తి ఎక్కడా కూడా అంటరానితనం మరియు కుల వివక్షత అనుభవించకుండా మాదారి కురువ ఎస్సీ సర్టిఫికెట్లు తీసుకోవడం ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీలందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అందుచేత ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా మాదాసి కురువ, మదారి కురువకు ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరైన దాఖలాలు లేవు. మరి ఇట్టి పరిస్థితుల్లో అదోనిలో మాదారి కురువ నాగరాజ్ అని ఎస్సీ సర్టిఫికెట్ తీసుకోవడం అదోనిలో ఉన్నటువంటి సిగ్గుచేటని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు జైభీం సాయిరాం, బసాపురం ఎల్లప్ప, అదోని నరేష్ కుమార్, చారి బసవరాజ్, యపమాను హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
తాను దళితుడు కాకపోయినా, తాను దళిత సామాజిక వర్గంలో ఒక సబ్కాస్ట్ కాకపోయినా సరే ఈరోజు తాను దళితుడు అని చెప్పేసి మాదారి కురువ, మాదాసి కురువ అనేటువంటి రెండు వర్గాలు దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ తప్పుడు మాటలు మా మాట్లాడి ప్రభుత్వ అధికారులతో మమేకమైపోయి ఎస్సీ సర్టిఫికేట్ ఎస్సీ సర్టిఫికేట్లు మంజూరు చేసినటువంటి దుర్మార్గుడు నాగరాజ్ గౌడ్ అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకు దుర్మార్గుడు అంటున్నానంటే నికాసుగా మాట్లాడడం మా జాతి లక్షణం. నిర్మోహమాటంగా నిస్సంకోచంగా ఏ విషయం మీదైనా స్పష్టంగా దళిత దళిత యువకులు, దళిత పెద్దలు ఒకసారి నీళ్ళు కండువ కప్పుకొని సమాజం మీద, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి దళిత సామాజిక వర్గాల మీద గలం విప్పితే అటువైపు ఎవరున్నా, ప్రభుత్వ అధికారులున్నా, ప్రజాపాలకులున్నా మాకు అన్యాయం జరిగిన చోట మా ఉనికిని కాపాడుకోవడానికి మేము ఎంతకైనా తెగిస్తామని, ఎంతవరకైనా వెళ్తామనేసి నీలి కండువ కప్పుకున్నటువంటి జాతి వాదిగా తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. ఇక విషయంలోకి వచ్చేస్తే ఈయన గారి పేరు K Nagaraj, plot number nine M L A M L A colony, Maradal అన్న మీర్దల అమీర్పేట్, కేవీ రంగారెడ్డి, తెలంగాణ. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, కర్నూలు జిల్లా వ్యాప్తంగా పదవులు అనుభవిస్తూ ఉండేది ఆంధ్ర రాష్ట్రంలో. నీ మన నీ ఉనికిడి ఎక్కడుంది? నీ మనుగడ ఎక్కడుంది? నీ మనుగడ ఎక్కడో పెట్టుకొని, నీ ఊరు ఎక్కడో పెట్టుకొని ఈరోజు కర్నూలు డిస్టిక్ వచ్చేసి ఆదోని నియోజకవర్గంలో నిలబడి నువ్వు దళితులు నా యొక్క ఎస్సీ కురువ సర్టిఫికెట్ల మీద ప్రశ్నిస్తే ఎంతవరకైనా తెగిస్తానని మమ్మల్ని బెదిరిస్తావా? మీకే సభాముఖంగా హెచ్చరిస్తున్నా, దయచేసి మీరు ఏ తప్పు దోవలైతే, ఏ అడ్డుదారులు అయితే వెళ్ళి ఎస్సీ కురువ సర్టిఫికేట్లు తెచ్చుకున్నారో అదేవిధంగా వెనక్కి వచ్చేసి ఏ ప్రభుత్వ అధికారులతో మమేకమైపోయి మీరు సర్టిఫికెట్లు మంజూరు చేసుకున్నారో ప్రభుత్వాలకి చట్టాలకి సమానంగా గౌరవం ఇస్తూ మీరు ఆ సర్టిఫికెట్లు రద్దు చేసుకోవాలని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఇక ఇక విషయంలో ఇంకొక విషయం తెలియజేస్తే నేను ఈ సభని ముగిస్తున్నా. ఇక కురువలు మాకు సోదర సమానులు. కురువ సామాజికంలోనూ మాకు ఎంతోమంది పెద్దలు, ఆత్మీయులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, మా సోదర సమానం అంటే మా మిత్ర బృందం కూడా ఉంది. కానీ ఈరోజు మేము కురువల మీద ఎటువంటి వ్యతిరేకత కానీ ఎటువంటి విమర్శలు కానీ చేయడానికి మా మనసు రాదు, మా మనసు నోచుకోదు. కానీ కానీ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలోన ఒక దళితుడు ఎదుర్కొన్నటువంటి వివక్షతో ఏ ఒక్క కురువ సామాజిక వర్గాలు ఎదుర్కొన్నారా అని నేను సభాముఖంగా ప్రశ్నిస్తున్నా. ఆయా గుళ్ళోకి వెళ్తే నెట్టినారు, ఊరి బయట బహిష్కరించినారు, గ్రామ బహిష్కరణ చేసినారు, నీళ్లు తాగితే నెట్టినారు, గుళ్ళో అడుగు పెడితే నెట్టినారు. డెబ్బై ఐదు డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఈనాటికి ఈ రోజుటికి దళితుల మీద ఎన్నో దాడులు, ఎన్నో వివక్షతలు, ఎన్నో అవమానాలు, ఎన్నో అవరోధాలు ఎదుర్కొంటూ ఈ సమాజంలో మేము కూడా అందరితో సమానమే, ఈ సమాజంలో మేము కూడా సమాన గౌరవం పొందుతామని చెప్పేసి ప్రతి ప్రతి యువకులు, ప్రతి దళిత సంఘాలు ఈరోజు ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటూ మా ఉనికిని కాపాడుకుంటుంటే మమ్మల్ని నువ్వు ఈరోజు విమర్శిస్తావా? నువ్వు మమ్మల్ని ఈరోజు విమర్శిస్తున్నావా? నేను సభాముఖంగా సబ్ కలెక్టర్ ఆఫీసర్ నీకు సవాలు విసురుతున్నా. నీవు నీవు పుట్టుకతోనే దళితుడు అయితే, నువ్వు పుట్టుకతోనే దళిత సామాజిక ప్రతి వివక్షను ఎదుర్కొంటే రా, సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిలబడదాం, సబ్ కలెక్టర్ గారిని ఆశ్రయిద్దాం. మీరు ఈ డెబ్బై ఐదు డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశాన్ని ఎదుర్కొన్నట్టు ప్రతి వివక్షతని, ప్రతి అంటరానితనాన్ని, ప్రతి అవరోధాన్ని నువ్వు నిరూపించు. నేనే నీకు ఎస్సీ సర్టిఫికేట్లు మద్దతు ఇచ్చి నీ వెంట తిరుగుతా. అయ్యా, మహారాష్ట్రలోనే బేడంపల్లి వాళ్ళు ఎదుర్కొంటున్నారయ్యా. మాదాసి కురువలు, మాదారి కురువలు ఈ రోజు ఎక్కడైనా వివక్షత ఎదుర్కొంటున్నారంటే మహారాష్ట్రలోన బేడంపల్లి వాళ్ళు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు అసలైన దళితులు. ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా, పదవుల పరంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి మీరు ఈరోజు కేవలం రిజర్వేషన్ల కోసం ఆశపడి, రిజర్వేషన్ ఫలాల కోసం ఆశపడి అడ్డదారుల్లో అధికారులతో మమేకమైపోయి ఎస్సీ సర్టిఫికేట్ తీసుకున్న మేము మీపై చట్టరీత్యంగా చర్యలు తీసుకునే విధంగా మేము ఈరోజు పోరాడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. అన్న అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి యాభై ఏడు యాభై తొమ్మిది ఉపకులాలకు సంబంధించిన వాళ్ళని ఎవరు అసలైన దళితులు, ఎవరు అసలైన దళితులు కారని నిర్ధారణ చేసుకున్నప్పుడు అధికారులు కూడా వాళ్ళకి సానుకూలంగా స్పందించాలని చెప్పేసి నా యొక్క విన్నపము. ఇక నా పేరు శంకర్, నా పేరు భవానీ శంకర్, అంబేద్కర్ యువజన సంఘం సభ్యుడిని. ఈ సభాముఖంగా నాకు మాట్లాడే అవకాశాన్ని ఇచ్చినటువంటి మా పెద్దలు సాయి కుమార్ అన్న గారికి, మా జైభీమ అధ్యక్షులు సురేష్ అన్న గారికి, మిగతా తదితర మా దళిత సంఘ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జై జై భీమ్, బాబాసాహెబ్ మహారాజ్ కో జై భీమ్.
సరే మిత్రులారా, మరి ఈరోజు ప్రెస్ మీటు మరి మీడియా సోదరులకు మా యొక్క నమస్కారాలు జమీం చెప్తున్నాము. మరి ఈరోజు ఎందుకు ప్రెస్ మీట్లు మేము వచ్చినామంటే, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి అయిన గారు ఆయనగా ఆయన అయినటువంటి మరి నాగరాజ్ గౌడ్ గారు మరి ఎస్సీ సర్టిఫికెట్లు అనుభవిస్తున్నాడని మరి మేము మీడియా ముందుకు వచ్చినాము. మరి మీడియా ముందు మరి ఎందుకంటే కుల వివక్షతకి మేము గురైనాము, అంటరానిగా మేము ఉన్నాము. మరి పల్లెటూరులో అంటరానితనము మరి మీకు అందరికీ తెలుసు మీడియా మిత్రులకు. మరి ఈ విషయం మీద మరి మాట్లాడడానికి మన జేబీఎం యూత్ అన్నగారిని, సురేష్ అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ ముందుగా జై భీమ్. మేము ఈరోజు ఇక్కడ రావడానికి గల కారణం ఏమిటంటే, ఆల్రెడీ మా మిత్రులు చెప్పారు, ఒక వ్యక్తి ఎటువంటి వివక్షతకు గురికాని వ్యక్తి ఎటువంటి మనకు పల్లెటూరు ఇప్పుడు గమనిస్తే మీరు అక్కడ చూస్తే ఎస్సీల మీద ఎటువంటి వివక్ష ఉందో మీరు గమనిస్తారు. అటువంటి వివక్షతకు గురి కాకుండా ఆలయ ప్రవేశం చేసినట్టు ఒక వ్యక్తి ఈరోజు ఒక ఎస్సీ సర్టిఫికేట్ తీసుకొని దాని యొక్క రిజర్వేషన్ అనుభవించడానికి ఆయన అర్హుడుగా చేసుకోవడం జరుగుతుంది. అటువంటి అర్హుడు ఇవ్వడానికి ఆయనకు ఎటువంటి అధికారాలు అధికారులు ఇచ్చారని నేను ఈరోజు అధికారులు స్పందిస్తున్నాను. ఈరోజు ఆయన ప్రతి ఒక్క చోట నాగరాజ్ గౌడ్ నాగరాజ్ గౌడ్ అని పిలిపించుకుంటున్నాడు. అసలు ఈ నామకరణం నాగరాజ్ గౌడ్ అని ఉంది, ఎందుకు మాదిగా నాగరాజ్ అని లేదు? ప్రతి ఒక్క బ్యానర్లో చూస్తే ఆదోళన అయితేనేమి, మీరు ప్రతి ఒక్క చోట చూస్తే ఏమి, ఈరోజు ఆయన అంగబలంతో మా ఆయన ఎమ్మెల్యే గారు ఉన్నారని ఆయన ఒక ఏది వస్తే అది ఎస్సీ సర్టిఫికేట్ తీసుకొని అనుభవించడం జరుగుతుంది. సో దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము ఈరోజు అధికారులు మన సబ్ కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి, ఆయన నాగరాజ్ గౌడ్ అన్నారు, గౌడ్ వాళ్ళు కళ్ళు గీత కార్మికులు చేస్తారు, కానీ ఈయన ఎక్కడ చేశారండి? ఎక్కడ అనుభవించాడు? ఎక్కడైనా వివక్షతకు గురయ్యాడా? ఒకానొక మాటలో మీరు ఏమైనా మాకు అడ్డం వస్తే మేము ఎక్కడికైనా వెళ్తామన్నారు. మేము ఎక్కడికైనా వెళ్తాము, మేము ఎక్కడికైనా దిగినంత వరకే, దిగామంటే ఎక్కడికైనా దిగుతాం మేము. ఇంకోటి ఇది గమనించి, ఇంకోటి ఆయన కూడా ఏదైతే తీసుకున్నాడో దాని ఆయన ఆయన స్వతహాగా వెళ్ళి కాసి కూడా క్యాన్సిల్ చేసుకొని చేయలేకపోతే దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నాము. దానికి సంబంధించిన అధికారులను కూడా సస్పెండ్ చేయాలని కోరుతున్నాము. రీసెంట్గా మీరు గమనిస్తే మన ఎంఆర్ఓ గారిని సస్పెండ్ చేయడం జరిగింది, ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆయన కూడా అదే విషయంలో చేయడం జరిగింది. ఆయన కూడా రీన్వల్ చేసినందుకు దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము ఇప్పుడు కూడా సబ్ కలెక్టర్ గారికి ఇచ్చాము. ఆయన మాకు దేవరకొండలో జరిగిందని చెప్తున్నాడు. అక్కడ ఆర్డీఓకి ఇస్తామన్నారు. ఆర్డీఓ గారి దగ్గర అక్కడ కూడా అది క్యాన్సిల్ అవ్వకపోతే దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మొత్తం నేను ఒకటే చెప్తున్నా మన వాళ్ళకి, ప్రతి ఒక్క పార్టీలో మీరు ఉండండి ఉండకపోండి, కానీ జాతికి అన్నం జరిగేటప్పుడు మేలుకోకపోతే మీ జాతి మనుగడ లేకుండా పోతుందని నేను ఈరోజు మన జాతికి చెప్పడం జరుగుతుంది. జై భీమ్. నా పేరు ఎం సురేష్ బాబు, ఆదోని జై భీమ్ ప్రెసిడెంట్.
చెప్తాడు సార్, పక్కన చెప్తాడు.